Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ఐసిఎస్సి సిలబస్ ఏడవ తరగతి తెలుగు వాచకం నుండి ఆశాపాత్ర అను పాఠం గురించి తెలుసుకుందాం. విశాల రాజ్యానికి రాజు ఇంద్రసేనుడు. ఒకరోజు మహారాజు అంతఃపురం పైనుంచి క్రిందికి చూశాడు. అక్కడ ఒక బిచ్చగాడు చెట్టు కింద కూర్చుని కనిపించాడు. అతని స్థితిని చూసి రాజు ఎంతో బాధపడ్డాడు. నేను ఎంతో చక్కగా పరిపాలిస్తున్నాను, రాజ్యంలో అందరూ సిరి సంపదలతో వర్ధిల్లాలి కదా, మరి నా ఎదురుగానే ఒక బిచ్చగాడు కనబడమేమిటి అనుకున్నాడు. గబగబా అంతఃపురం నుంచి బయటకు వచ్చాడు. మంత్రులందరూ అతన్ని అనుసరించారు. రాజు బిచ్చగాడిని సమీపించాడు. రాజు ఎదురుగా నిలబడడంతో బిచ్చగాడు భయం భయంగా లేచి నిల్చున్నాడు. ఇంద్రసేనుడు అతనితో ఏం కావాలో కోరుకో అని అన్నాడు. అప్పుడు బిచ్చగాడు, నేను కోరుకున్నది మీరు ఇవ్వలేరు మహారాజా అన్నాడు. రాజుకు పౌరుషం వచ్చింది. ఏం కావాలన్నా ఎంత కావాలన్నా ఇస్తాను అన్నాడు. జోల నుంచి భిక్షాపాత్రను తీశాడు. బిచ్చగాడు ఖాళీ పాత్ర రాజుకు చూపించాడు. ఈ పాత్ర నిండుగా దానం చేయండి చాలు మహాప్రభు అన్నాడు. వెండి వరహాలు తెచ్చి నిండుగా పోయండి అని రాజు తన పరివారానికి ఆజ్ఞాపించాడు. దోసిళ్లతో వరహాలు తీసుకువచ్చి రాజుగారి ఆజ్ఞ నెరవేర్చడానికి మంత్రులు పోటీపడ్డారు. ఒక దోసెడు చాలు, పాత్ర నిండిపోతుంది అంటూ ఓ మంత్రి వైపు దానం చెయ్యమన్నట్టుగా రాజు చూశాడు. ఆ మంత్రి భిక్షాపాత్రలో వరహాలు పోశాడు. దోసెడు వరహాలకి పాత్ర నిండిపోవాలి కదా, కానీ నిండలేదు. పోసిన వరహాలు పోసినట్టే మాయమైపోతున్నాయి. పాత్ర ఖాళీగానే ఉంది. పాత్రను నింపడానికి మంత్రులంతా దోసిళ్లతో వరహాలు పోస్తున్నారు. ఎన్ని వరహాలు పోసినా పాత్ర నిండడం లేదు. అది చూసి అంతా ఆశ్చర్యపోయారు. అప్పటికే అక్కడికి సామంతులు, పురప్రముఖులు వచ్చి చేరారు. నేను కోరింది మీరు ఇవ్వలేరు, ఇవ్వలేనని ఒప్పుకోండి, ఎవరి దారిన వాళ్ళు హాయిగా బతుకుదామన్నాడు బిచ్చగాడు. దానికి రాజు ఒప్పుకోలేదు. తాను ఓడిపోవడం ఏంటి అనుకున్నాడు. కోశాగారం మొత్తం తీసుకొచ్చి భిక్షాపాత్రలో వేయమన్నాడు. వారంతా వెళ్ళి వజ్రాలు, వైఢూర్యాలు, రత్నాలు, మాణిక్యాలు, బంగారం, వెండి ఆభరణాలు అన్నీ తెచ్చి భిక్షాపాత్రలో పోశారు.
ఎన్ని పోసినా కూడా పాత్ర ఖాళీగానే కనిపిస్తోంది. కోశాగారం మొత్తం ఖాళీ అయిపోయింది. సామంతులు కోశాగారాలు కూడా ఖాళీ అయిపోయాయి. చేతిలో చిల్లిగవ్వ కూడా లేకుండా అంతా కట్టుబట్టలతో నిల్చున్నారు. అయినా రాజు పట్టు విడవలేదు. ఆ బిచ్చగాడు ముందు ఓడిపోవడాన్ని భరించలేకపోతున్నాడు. భిక్షాపాత్ర నింపేందుకు అందులో ఏనుగులను, రథాలను, గుర్రాలని, సైనికుల్ని ఇలా అన్నిటినీ ఉంచాడు. అయినా ఫలితం లేకపోయింది. పాత్ర ఖాళీగానే ఉంది. చివరి ప్రయత్నంగా సామంతులను, మంత్రులను, అంతఃపురంలోని రాణులను కూడా ఉంచాడు. అయినా పాత్ర నిండలేదు. ప్రజలంతా స్వచ్ఛందంగా అందులోకి ప్రవేశిస్తామన్నారు. రాజు వారించాడు. అప్పటికే సూర్యాస్తమయం అయింది. రాజు చేతులు జోడించి బిచ్చగాడి కాళ్ల మీద పడ్డాడు. అయ్యా, నేనే ఓడిపోయాను, మీరే గెలిచారు. కానీ ఒక్క మాట దయచేసి చెప్పండి అన్నాడు. ఈ భిక్షాపాత్ర మర్మమేమిటి అని అడిగాడు. అప్పుడు బిచ్చగాడు పెద్దగా నవ్వుతూ, మహారాజా, ఈ పాత్ర మనిషి ఆశలకు మూలమైన మానవ కపాలం పుర్రెతో తయారైంది. ఇది ఒక ఆశాపాత్ర. ఒకటి లభిస్తే ఇంకొకటి ఆశించే మనిషి నైజం, నైజం అంటే స్వభావంతో తయారైన పాత్ర ఇది. మొత్తం ప్రపంచాన్నే మింగేస్తుంది. ఆశ ఉన్నంత వరకు అందరూ బిచ్చగాళ్లే అన్నాడు బిచ్చగాడు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.